అనంతరం బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి యొక్క ఉపదేశానుసారంగా కర్తవ్యనిష్టకు పూనుకొని దుర్గాదేవిని ఇలా స్తుతించాడు. విద్యా విద్యాత్మికాం శుద్ధాం పరబ్రహ్మస్వరూపిణీం స్తౌమి దేవీం జగద్ధాత్రీం దుర్గాం శంభుప్రియాం సదా సర్వత్ర వ్యాపినీం నిత్యాం నిరాలంబాం నిరాకులాం త్రిదేవజననీం వందే స్థూలస్థూలామరూపిణీం. త్వం చితిః పరమానంద పరమాత్మస్వరూపిణి ప్రసన్నా భవదేవేశీ మత్కార్యం కురుతే నమః. విద్యాస్వరూపిణి మరియు అవిద్యాస్వరూపిణి, శుద్ధ పరబ్రహ్మరూపిణి, జగన్మాత, సర్వదా శివప్రియ అయిన దుర్గాదేవిని స్తుతిస్తున్నాను. సర్వవ్యాపకురాలు, నిత్యస్వరూపిణి, ఇతర ఆశ్రయము లేనిది, సంసార దుఃఖము లేనిది, ముల్లోకములకు తల్లి, సర్వోన్నతమైనది, పరమార్థ దృష్టిలో రూపం లేనిది అయిన దుర్గకు నమస్కరిస్తున్నాను. అమ్మా, చైతన్యము బ్రహ్మానందము నీవే, నీవే పరమాత్మ స్వరూపిణివి, ప్రసన్నురాలవు కమ్ము, నా కార్యాన్ని సిద్ధింపచేయుము. నీకు నమస్కారము. బ్రహ్మనిష్టకు ప్రసన్నరాలైన చండిక ఆయన ముందు సాక్షాత్కరించింది. ఆమె రూపం ఇలా ఉన్నది. స్నిగ్ధాంజన ద్యుతిశ్చారురూపా దివ్య చతుర్భుజ సింహస్థ వరహస్థా చ ముక్తామణికచోత్కట శరదింద్వాననా శుభ్రచంద్రఫాలా త్రిలోచన సర్వావయవరమ్యా చ కమలాంఘ్రి నఖద్యుతి. కాటుకవలే ప్రకాశించునది, సుందర రూపిణి, నాలుగు భుజములు గలది, సింహవాహన, చేతియందు వరముద్ర గలది, ముత్యములచే ఒప్పు చూడామణితో ప్రకాశించే కేశభారము గలది, శరత్కాల చంద్రుని వంటి ముఖము గలది, చంద్రుని వలె స్వచ్ఛమైన ఫాలభాగము గలది, మూడు కన్నులు గలది, సర్వాంగ సుందరి, పద్మముల వంటి పాదముల నఖముల కాంతిచే ఒపారు నది అగు చండిక సాక్షాత్కరించగానే భక్తితో శిరసు వంచి నమస్కరించి పితామహుడు స్తుతించాడు. ఓ తల్లి, జగత్తులోని ప్రవృత్తి నివృత్తులు నీ స్వరూపమే, జగత్తు యొక్క సృష్టి స్థితులు నీ స్వరూపమే. స్థావర జంగమాత్మకమగు ప్రాణులలో నువ్వు శక్తి రూపముగా ఉండి సర్వప్రాణులను మోహింపజేస్తున్నావు. నీవు సనాతనివి. నీకు అనేక నమస్కారాలు. కేశవుని వక్షస్థలమందు అలంకారంగా ఉన్న లక్ష్మీదేవివి నీవే. సకలాన్ని భరించి పోషించు విశ్వంభరవు. నీవు సృష్టి చేసిన మహేశ్వరివి. ముల్లోకాలను లయం చేసేది నీవే. నీవు గుణాతీతురాలవు. యోగులు నిన్ను హృదయంలో దర్శిస్తారు. అట్టి నీకు నమస్కరిస్తున్నాను. పరమాణువులలోని సారం నీవే. యమనియమాదులచే పవిత్రమైన యోగుల హృదయాలలో నువ్వు ఉండి వారికి ధ్యాన మార్గంలో దర్శనమిస్తావు. ప్రకాశము, శుద్ధి ఇత్యాది గుణాలచే విరాజిల్లు నీకు రాగద్వేషాలు లేవు. సమస్తమైన విద్యలకు ఆలంబనం నీవు. నీ స్వరూపం మార్పులకు లోను కానిది.
మరియు ఇంద్రియాలకు అగోచరము. నువ్వే అనంత రూపాలలో ప్రకటితమయ్యావు. కాలరూపంలో నువ్వే ముల్లోకాలను ధరించి ఉన్నావు. నువ్వు గుణములతో కూడి సర్వమానవులలో నిత్యము వారికి రాగద్వేషాది వికారములకు మూలమైన అవిద్యారూపంలో ఉన్నావు. హే శివప్రియే, త్రిగుణాలకు ఆశ్రయభూతురాలవు. నువ్వు గుణాతీతురాలవు కూడా. త్రిగుణాల వికారాలు నీ యందు లేవు. ఉనికి నీవే. జగత్తుకు ఏకైక కారణమైన త్రిగుణాత్మక ప్రకృతి నీవే. ఈ బ్రహ్మాండాన్ని సృష్టించి రక్షించి భక్షిస్తున్నావు. సర్వజగత్తుల బీజం నీవే. జ్ఞేయ జ్ఞానములు నీ స్వరూపమే. హే శివపత్ని, లోకక్షేమాన్ని కోరి నేను సర్వదా నీకు నమస్కరిస్తున్నాను. ఇలా జ్ఞాన మార్గంలో పితామహుడు చేసిన స్తోత్రానికి సంప్రీతురాలైన కాళికాదేవి, వత్స, నీ మనోరథాన్ని తెలుపవలసినది, తప్పక నీ కోరిక నెరవేరుతుంది అని దయతో పల్కగా బ్రహ్మగారిలా అన్నారు. దేవీ మహేశ్వరి, సర్వజ్ఞురాలైన నీకు తెలియనిది లేదు. నీ ఆజ్ఞను అనుసరించి నా మనోరథాన్ని ప్రకటిస్తున్నాను. పూర్వం నా లాట నుండి పుట్టిన భూతనాథుడైన రుద్రుడు కైలాసగిరిపై యోగనిష్టలో ఉండి తపస్సు చేస్తున్నాడు. ఆయన భార్యా సహాయం లేనివాడు, నిర్వికారుడు. లోకహితాన్ని కోరి నిన్ను ప్రార్థిస్తున్నాను. ఆయన నిన్ను వివాహమాడుట కొరకు నీవు ఆయనను మోహింపచేయుము. నీవు తక్క ఆయన మనస్సును ఆకర్షింపచేయగలవారు మరొకరు లేరు. నువ్వు దక్ష ప్రజాపతికి కుమార్తెగా జన్మించి రుద్రుని మోహింపజేసి ఆయనకు సతివై భక్తుల అభీష్టాలను నెరవేర్చి లోకంలోని స్త్రీలందరకు మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదించు. ఆ హరుడు విరాగి అయి ఉన్న స్థితిలో ఈ సృష్టి ఎలా మంగళకరమవుతుంది? ఈ చింత నన్ను పీడిస్తున్నది. నేను కష్టంలో ఉన్నాను, కాపాడు తల్లి. సృష్టికర్త అంతర్యాన్ని గుర్తించిన దేవి మనసులో శివుని స్మరించి ఆయన అనుజ్ఞను పొంది, ఓ బ్రహ్మన్, శంకరుడు భార్యను స్వీకరించనిదే ఈ సనాతన సృష్టి సంపూర్ణం కాబోదని నువ్వు చేసిన ప్రతిపాదన వాస్తవం. నేను దక్షపుత్రికనై సతీదేవి రూపంలో జన్మించి శంకరునికి సహధర్మచారిణిగా ఉంటాను. లోకంలో అందరు పురుషులు భార్యావిధేయులుగా ఉంటున్నట్లుగానే శంకరస్వామి కూడా నాకు వశవర్తి అయి ఉండుగాక అని పలికి దుర్గాదేవి అంతర్హితురాలయ్యింది. పద్మసంభవుడు తన నివాసానికి వెళ్ళి కుమారుల ముందు తన కృతార్థత్వాన్ని సంతోషంతో వెల్లడించి దిగులు మాని సుఖంగా ఉన్నాడు. ధన్యుడను. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.